Audio Jungle.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న అత్యాచారాన్ని, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న అత్యాచారాన్ని, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న అత్యాచారాన్ని देश की रक्षा कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा? देश की रक्षा कौन करेगा? भारत माता की, भारत माता की, भारत माता की। కోరుతున్నాము. దయచేసి వాహనదారులు సహకరించవలసిందిగా కోరుతున్నాము. దయచేసి వాహనదారులు సహకరించవలసిందిగా కోరుతున్నాము. దయచేసి వాహనదారులందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము.
బంగ్లాదేశ్ ముర్దాబాద్, బంగ్లాదేశ్ ముర్దాబాద్, బంగ్లాదేశ్ ముర్దాబాద్, బంగ్లాదేశ్ ముర్దాబాద్. శ్రీరామ్, జై జై శ్రీరామ్. మన యొక్క భారతదేశ బంధువులు, హిందూ బంధువులందరికీ కూడా తెలియజేయమనగా, ఈరోజు మన సారపాక గ్రామంలో అత్యంత వైభవంగా హిందూ బంధువుల యొక్క ఐక్యతతో మనం బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువుల హత్యాకాండకు నిరసనగా ఇక్కడ మన బా- మనం హిందువులందరం కూడా ఐక్యతను చూపిస్తూ, మన హిందువుల యొక్క అందరి బలాన్ని కూడా చాటి సమాజానికి చాటి చెప్పడానికి, భవిష్యత్తులో హిందువులందరం కూడా ఐక్యతగా ఉంటాం, హిందువుల జోలికి వస్తే ఎవరు కూడా ఊరుకోము అనే విధంగా మనం ఈ రోజున హిందూ బంధువులందరూ కలిసి ఈ నిరసన ర్యాలీ చేయడం జరిగింది. దీంట్లో పాల్గొన్న హిందూ బంధువులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే భవిష్యత్తులో కూడా దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కడో జరిగితేనే ఇక్కడ మేము హిందువులు ఊరుకోలేదు, ఇక్కడ జరిగితే భవిష్యత్తులో ఇంతకంటే తీవ్రంగా మేము నిరసన చేస్తాం, దానికి తిరుగు తిరుగు తిరుగుబాటు చేస్తామని తెలియజేయటికి నిరసన ర్యాలీ చేయడం జరిగింది. కాబట్టి హిందువులందరూ కూడా ఐక్యతగా ఉండాలి. గడప లోపలే కులం, గడప దాటితే అందరూ హిందువులం. హిందువులు అందరూ మన బంధువులే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మనం బంగ్లాదేశ్లో చూస్తూనే ఉన్నాం, గత సంవత్సర కాలం నుంచి కూడా హిందువులపై అత్యాచారాలు ఎక్కువైపోయాయి. మొన్నటి మొన్న ఒక హిందూ దళిత హిందువుని చంపేసేసి అంతటితో వాళ్ళ కసి తీరకుండా చెట్టు కట్టేసేసి రాళ్లతో, చెప్పులతో, కర్రలతో కొట్టి పెట్రోల్ పోసి తగలబెట్టారు. వాళ్ళని ఏం చేశామని చెప్పి ఇంత వికృత చేష్టలు దిగబడుతున్నారో కూడా అర్థం కావడం లేదు. ఈ ప్రపంచంలో ఏ మూల తవ్వకాలు జరిపినా హిందూ దేవతల యొక్క ఆనవాళ్లే కనపడితే తప్పితే, హిందూ ధర్మానికి సంబంధించిన ఆనవాళ్లు కనపడితే తప్పితే ఇతర మతాల గురించి ఏమి కనపడవు. ఇతర మతాలను ఎప్పుడు కూడా హిందూ మతం ద్వేషించదు, హిందూ ధర్మం ద్వేషించదు. కానీ వాళ్ళకి ఎందుకు ఇంత కక్ష కార్పణ్యమో నాకు అర్థం కావడం లేదు. దయచేసి ఎవరు కూడా ఇటువంటి వికృత చేష్టలు పాల్పడొద్దు. మా ఎక్కడో బంగ్లాదేశ్లో జరిగింది కదా అని చెప్పని మనం చేతులు ముడుచుకొని కూర్చోవద్దు. మన భారతదేశంలో కాశ్మీర్లో జరుగుతున్నాయి, కేరళలో జరుగుతున్నాయి, వెస్ట్ బెంగాల్లో జరుగుతున్నాయి. రేపొద్దున మన ఊళ్ళో కూడా జరగకుండా ఉండాలంటే హిందువుల యొక్క ఐకమత్యం కావాలి. హిందూ ఓటు బ్యాంక్గా మారినప్పుడే ఈ హత్యాకాండాలని, దమనకాండాలని అరికట్టగలగమని చెప్పి కోరుతున్నాం. జై శ్రీరామ్.
బంగ్లాదేశ్ ఒకటే కాదు, ఇవాళ జమ్మూ కాశ్మీర్ మన దేశంలో కూడా దాడులు జరిగిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని ఖండిస్తూ హిందువులందరూ కూడా ఒక తాటి మీదకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఇవాళ బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలోనే కాదు జరుగుతూ ఉంది. కాబట్టి దేశంలో ప్రతి చోట నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి హిందువులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఇలాంటి కార్యక్రమాలకి సపోర్ట్ ఇస్తూ హిందువుల మీద జరిగే దాడులన్నింటినీ ఖండించాలని ముక్త కంఠంతో కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుకోవాల్సిందిగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు, బీజేపీ అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
పార్టీలు మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నాం. మీకు కనుక ఆత్మాభిమానం, సిగ్గు, శరం ఉంటే ఈ దేశంలో అన్నం తిని ఈ దేశంలో గాలి పీల్చి బతికితే ఇక్కడ ఉన్నటువంటి హిందువులకు మద్దతు ఇవ్వండి, పక్కనున్న మన సోదరులకు మద్దతు ఇవ్వండి. కానీ మీరు ఒక పది శాతం ఉన్న ముచ్చి రాజకీయ ఓట్ల కోసం మీరు దిగజారుడు రాజకీయాలు చేస్తే మిమ్మల్ని కూడా బొంద పెడతాం. ఈ దేశంలోనే ఈ దేశంలో పాతరేస్తాం హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా మీరు మాట్లాడండి. బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి ప్రపంచమంతా స్పందిస్తుంది, ఐక్యరాజ్య సమితి ఖండించింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు ఖండించలే, ఇక్కడ ఉన్న కమ్యూనిస్టులు ఖండించలే, ఇక్కడ ఉన్న అర్బన్ నక్సలైట్లు ఖండించలే. ప్రపంచం అంతా కూడా మద్దతు ఇస్తున్నది మన హిందువులకి. కానీ దుర్మార్గం ఈ దేశంలో ఉన్న వాళ్ళు మద్దతు ఇవ్వట్లేదు. కాబట్టి తప్పకుండా దేశ ద్రోహులకి ఈ దేశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా తగిన బుద్ధి చెప్తాం. ఈ దేశంలోనే మేము పాతి పెడతాం, మిమ్మల్ని రాజకీయ సమాధి చేస్తాం. ఈ సందర్భంగా మీ అందరిని హెచ్చరిస్తున్నాం. రాబో రోజుల్లో ఇదే ఐక్యత కొనసాగాలి. ఒక సారపాకలే కాదు, ప్రతి వాడ వాడలో ప్రతి ఇంటి నుంచి శివాజీ, ఒక రాణా ప్రతాప్, రాణి రుద్రమ్మ, మరి ఝాన్సీ లక్ష్మీబాయి బయలుదేరాలి. మన హిందుత్వాన్ని, మన దేశాన్ని మనమే కాపాడుకోవాలి. తప్పకుండా మన అందరం కూడా ఐక్యంగా ఉంటే ఈ రోజు బంగ్లాదేశ్, పాకిస్తాన్ తగిన బుద్ధి చెప్తాం. రాబో రోజుల్లో ఎక్కడ హిందూ ప్రపంచంలో ఎక్కడ ఒక హిందూకి హాని జరిగినా, ఒక హిందూకి ప్రాణం ప్రాణం పోయినా కూడా మనం వంద కోట్ల మంది మేము వాళ్ళకి అండగా ఉంటాం, వాళ్ళని కాపాడుకుంటామని సందర్భంగా మేము వాళ్ళందరూ కూడా మరి చెప్తూ వీళ్ళందరూ కూడా హెచ్చరిస్తున్నారు. ఎక్కడైనా బంగ్లాదేశ్ లో శాంతి నెలకొల్పండి, అక్కడ ఉన్న ప్రభుత్వం ఎప్పటికైనా హిందువులకు రక్షణ కల్పించండి. ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, మాతరం మాతరం.